ఆర్ఎంపీలకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ కరీంనగర్ జిల్లా తిమ్మపూర్ ఆర్ఎంపి పిఎంపీల సంఘం భవనంలో ఎమ్మెల్యేకు ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కవ్వంపల్లి ఆర్ఎంపీ పిఎంపీలను ఉద్దేశించి మాట్లాడారు ఆర్ఎంపీలకు అండగా ఉంటానని హామీ ఇచ్చారు ఆర్ఎంపీ అదనపు గదుల నిర్మాణం కోసం తనవంతుగా కృషి చేస్తానని చెప్పారు కమ్యూనిటీ పారామెడికల్ కోర్సు ట్రైనింగ్ ఏర్పాటు చేసేందుకు యత్నిస్తానన్నారు అనంతరం ఆర్ఎంపీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేను సన్మానించారు ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కలెం రెడ్డి ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ యాదవ్ ఫౌండర్ అధ్యక్షులు కాసం రవీందర్ రెడ్డి కార్యదర్శి అరుకాల సత్తన్న అధికారి చిన్నబోయిన రవి వైస్ ప్రెసిడెంట్ బండారిపల్లి లక్ష్మణ్ తాట్ల రాజమౌళి స్వామి ఈసీ మెంబర్ రాజరెడ్డి ఆర్ఎంపీలు బిఎంపీలు తదితరులు పాల్గొన్నారు లోకల్ అక్కడ ఉండే కి చెప్పండి నేను చెప్పినానంటే వాళ్ళు మంచిగా అయిన తర్వాత దాన్ని డ్రాఫ్ట్ చేసే వాళ్ళం అంటే మీరు చాలా ఎర్ర తర్వాత డాక్టర్ సాబ్బంది మరి ఇప్పుడు డ్రాఫ్ట్ అయ్యచ్చేమో చూడండి పంపిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ప్రతిదీ కూడా డాక్టర్ సూచన మేరకు సలహా మేరకు మీరు చేస్తా ఉన్నారు మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను ఎవ్వరు ఇచ్చినా కూడా నేను ఆ చెప్పిన ఒక డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్ బీకామ్ సైన్స్ ఇంజక్షన్ ఇస్తే పేషెంట్ చనిపోయింది రియాక్షన్ ఎవరి చేతులన్నా అవుతుంది ఆ డాక్టర్ ప్రాక్టీస్ చే క్లోజ్ చేసుకున్నాడు ఇప్పుడు ఓన్లీ గవర్నమెంట్ డాక్టర్ గానే మిగిలిపోయినాడు కానీ మనం అన్ని కాంప్లికేషన్స్ మనం చెప్పినా మనం ఏం చేయలేదు మీరు అనుకుంటున్నారు కావచ్చు ఎంత పెద్ద గొప్ప హాస్పిటల్ బ్రతుకుతారేమని అనఫైలాక్సిస్ అంటే ఇంత రియాక్షన్ వస్తుందంటే మేము ఒక నా ఫ్రెండ్ వాళ్ళ మదర్ కింద పరీక్షలు చేయించి అప్పుడు మందులు రాస్తాం కదా